నా పేరు ఆలూరు శ్రీనివాసరావు, మందడం గ్రామం మాది.
సార్, మనకి రేపు రాష్ట్ర వ్యాప్తంగా మనకి అన్న క్యాంటీన్లు ప్రారంభం చేస్తున్నారు సార్.
అన్నా క్యాంటీన్లు పెడతాం అనేది చాలా శుభపరిణామము. ఎందుకంటే ఈ పేదవాడు ఉండాడు లేనాడు, ఏదైనా పని లేనాడు, ముసలా ముతకాళ్ళు కూడా అందరూ కూడా వచ్చి 5 రూపాయలు ఇచ్చాడు భోంచేస్తారు. అన్నా క్యాంటీన్ పెడతాం అనేది ఇప్పుడు చేసే నష్టాలు, చేసే దొంగతనాలు అన్నింటిలో కంటే అన్నం పెడితే దాంట్లో మంచికి జరుగుతుంది తప్పితే చెడు జరగదు. రాష్ట్రం మొత్తానికి కూడా సుభిక్షంగా ఉంటుంది. రాష్ట్రం కూడా అన్నం పెడతాం అనేది మంచి పరిణామం. అన్న 5 రూపాయలకు భోజనం పెడతాం అనేది గవర్నమెంట్కి కూడా మంచి గుడ్ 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 పేరు వచ్చింది. ఈ 5 రూపాయలు భోజనం పెట్టేదాంట్లో ఏం లేకుండా ఏదో చేసుకుంటా పోతే ఇవన్నీ కబ్జాలు చేసి ఇవన్నీ చేసి ఆగాలు చేసి పోయారు గత ప్రభుత్వం. వీళ్ళు అన్నం పెడతానంటే చక్కగా తింటారు పేదలు.
ఇంకోటంటే గత ప్రభుత్వంలో ఇది మొత్తం పూర్తిగా నిషేధించడం అయింది. ఇప్పుడు మళ్ళీ అది రీఓపెనింగ్ చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం సార్?
చాలా సంతోషకరమైన విషయం. 5 రూపాయలకు భోజనం పెడతానంటే ఓపెనింగ్ చేస్తే సంతోషంగా అందరూ భోజనం చేస్తారు శుభ్రంగా. పని చేసుకునేవాడు ఎక్కడైనా డబ్బులు లేని వాళ్ళు అందరూ చేస్తారు భోజనం. అన్న క్యాంటీన్ పెడతాం మంచిది, నెంబర్ 1. అసలు
ఇంకోటి ఏంటంటే సార్, మనకి నిన్న jogi ramesh కుమారుడిని భూ కబ్జా కేసులో అరెస్ట్ చేశారు కదా సార్, దీని మీద మీ అభిప్రాయం సార్?
అరెస్ట్ చేయటమే కాదు, వాడిని తీసుకెళ్ళి లోపల పెట్టాలి. jogi ramesh గారిని కూడా లోపల పెట్టాలి, వాడిని కూడా లోపల పెట్టాలి. ఎందుకంటే వాడు అంత దుర్మార్గుడు లేడు, రెండో వాడు లేడు. చంద్రబాబు గారి ఇంటి మీదకి రౌడీలు తీసుకొని వస్తా నువ్వెంత, నీ స్థాయి అంత. కబ్జాలు చేసి ఇప్పుడు నీ కొడుకు లోపల నిన్ను రేపు తప్పులేదు. అందులో వాడిని లోపల వేసారు అనేది అంటే ఉపేక్షించేదే లేదు, ఎవరు ఉపేక్షించారు ఎవరు కూడా.
నా కుమారుడు అమాయకుడని ఆయన చెబుతున్నారు సార్.
ఈయన కుమారుడు అమాయకుడు, ఈడొక అమాయకుడు. పెద్ద కేడీ వ్యవహారాలు చేసి మొత్తం కరప్షన్ చేసి అమాయకుడు అని చెబితే ఎట్ట కుదురుద్ది? అమాయకుడు అయితే ఎట్ట కబ్జా చేశాడు? 3,000 గజాలంట ఎట్ట కబ్జా చేశాడు?
సర్వే నెంబర్లు మార్చి చేశారు.
అవన్నీ ఇప్పుడు తీస్తారు, బయటికి తీస్తారు అని ఈ కూడా లోపలికి వెళ్తాడు రేపు. jogi ramesh కూడా లోపలికి రేపు. ఊరకనే ఉందనుకుంటున్నారేమో. ఆయన ఏదో బూతులు తిట్టమన్నాడని లేకపోతే రౌడీలు వేసుకొని ఇంటి మీదకి వచ్చారని మంత్రి పదవి ఇచ్చాడు. ఇప్పుడు ఏం పదవి వచ్చింది?
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకు మనకి 5 సంవత్సరాలు ఒక్కసారి కూడా మంత్రులకు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలకు కానీ కనపడిన దాఖలాలు లేవు. మళ్ళీ ఇప్పుడు ఎవరైనా చనిపోయినా కానీ వెంటనే వెళ్ళి హాజరవుతున్నారు. దీని మీద మీ అభిప్రాయం సార్?
అయ్యి ఏమి లేదు, చచ్చిపోయినప్పుడు హాజరవటం ఇవన్నీ. ఇంతకుముందు వాళ్ళ నాన్న చచ్చిపోయినప్పుడు కూడా ఎట్ట చచ్చిపోయినా వాళ్ళ నాన్న మా నాన్న గురించి చచ్చిపోయాడని చెప్పి తిరిగాడు. ఏదో రకంగా తిరగాలిగా వంక పెట్టుకొని ప్రతిపక్షంలో అసెంబ్లీకి వచ్చి ప్రతిపక్ష నాయకుడు అనేవాడు గెలిచిన తర్వాత అసెంబ్లీకి వచ్చి ప్రజల పక్షాన పోరాటం చేయి. అంతేగాని ఆడు చచ్చిపోతే నేను పోయేస్తాను, ఈడ పోయేస్తాను, ఇవన్నీ పిచ్చి పనులు, పిచ్చి పిచ్చి రాజకీయం అనమాట ఇది. కమ్యూనిస్టులు ఇదివరకు గెలిచేవాళ్ళు, ఒకళ్ళు గెలిచినా సరే అసెంబ్లీలో వచ్చి వాళ్ళు మాట్లాడేవాళ్ళు.
మార్కెట్లో.
అసలు అసెంబ్లీకి రాకుండానే నేను ఢిల్లీలో ధర్నా చేస్తానని అంటున్నారు కదా సార్.
ఆయన బూడిద చేస్తాడు, ధర్నా చేయడం కాదు. ఏంది ఆయన బూడిద చేసేది? అసెంబ్లీకి వచ్చి ఫైట్ చేయ, ప్రజల పక్షాన్ని పోరాడు, ప్రజల పక్షాన్ని మాట్లాడు. వాళ్ళే రమ్మని పిలుస్తున్నారు కదా అధికార పార్టీ వాళ్ళే. నువ్వు ఎక్కడెక్కడో తిరుగుతాను, నేను ఢిల్లీ పోతానంటావు, ఎవరో ఒకళ్ళు ఏదో ఆడెవరో చచ్చిపోతే దాని గురించి ఢిల్లీలో ధర్నా చేస్తానండి. గవర్నమెంట్లో ఎంతమంది చచ్చిపోయారు? సుధాకర్ డాక్టర్ని వైజాగ్లో చేతులు రెక్కలు కట్టేసి దళితుడిని రోడ్డు మీద పడేశారు. ఆయన పిచ్చోడు అని చెప్పి లోపల పడేస్తే చచ్చిపోయాడు పాపం. ఎంతోమందిని చంపారు మీరు. మీ పాపాలు అడిగిపోతే
రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని ఆయన అంటున్నారు సార్, దీని మీద మీ అభిప్రాయం సార్?
రెడ్ బుక్ రాజ్యాంగం నడవక ఎట్ట నడుచుద్ది? నువ్వేమో 53 రోజులు ఉత్త చంద్రబాబు గారిని 53 రోజులు లోపల పెడుతుంది ఏమి లేకుండా ఉత్త పుణ్యానికి. రెడ్ బుక్ నడవకుండా ఎట్ట నడుచుద్ది?
సార్, చంద్రబాబు నాయుడు గారి హయాంలో పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ అవుతుందంటారా?
దాంట్లో తప్పేం లేదు. అవుతే ఫండ్స్ కొద్దిగా ఇబ్బందికరంగా ఉందిలే. ఫండ్స్ కూడా మొన్న 15,000 కోట్లు రాజధానికి కేటాయించింది కేంద్ర గవర్నమెంట్. కేంద్ర గవర్నమెంట్ కట్టాల్సిన ప్రాజెక్టు అది పోలవరం. ఫండ్స్ వస్తే చేస్తారు నిదానంగా పనులు, ఒక 5-6 నెలల్లో బిగిన్ చేశారు.
బాబు గారి హయాంలో మొత్తం అన్నీ జరుగుతాయి అంటారు.
వర్క్ చేస్తారు, కష్టపడి పని చేస్తున్నారు. తర్వాత ఎట్లా కష్టపడి పని చేస్తున్నారు.
18 గంటలు మనకి కష్టపడి పనిచేస్తున్నారు. ఇంతవరకు ఏసీ
ఈ ముఖం తాడేపల్లి ముడ్డెమ్మడు పెట్టుకొని సెక్రటరేట్ కనీసం ఒక రోజు రాలా. ఆయన రోజు రైతు ఇప్పుడు 10 దాకా ఉంటున్నాడు, 74 ఏళ్ళ వయసులో. నువ్వు సెక్రటరేట్ రానాడు ఏ ముఖ్యమంత్రి అండి బాబు? అసెంబ్లీకి రానాడు ఏం ప్రతిపక్ష నాయకుడు? సెక్రటరేట్ రానాడు ఏ ముఖ్యమంత్రి? ఎట్ట పనికి వస్తాడండి బాబు? పనికిరాడు అట్ట ముఖ్యమంత్రి అనేవాడు. కానీ సెక్రటరేట్ రాకుండా ముఖ్యమంత్రి ఉండటం కానీ, అసెంబ్లీకి రాకుండా ప్రతిపక్షం ఉండటం అనేది కానీ అది జరగకూడదు. అది ఎప్పుడు లేదు ఇంతవరకు ఎప్పుడు కూడా.